అందరికీ నమస్కారం. ఇప్పుడైతే మార్గశిర మాసం మొదలైంది. ఈ మాసంలో అయితే విష్ణువుకైతే ఎంతో ఇష్టమైన మాసం ఇది. ఈ మాసంలో గురువారాలు లక్ష్మీ పూజ చేస్తే చాలా మంచిది. వ్రతం కూడా ఆచరిస్తే చాలా మంచిది. ఈ వ్రతం చేసిన తర్వాత ఒక కథ అయితే ఉంటుంది, అదైతే తప్పకుండా వినాలి. ఆ కథ అయితే ఇప్పుడు విందాము. పూర్వకాలంలో ఒక పల్లెటూరులో కన్నతల్లి లేని ఒక అమ్మాయి తన సవతి తల్లితో అనేక ఇబ్బందులు పడుతూ ఉండేది. ఈ బాధలు చూసిన ఇరుగు పొరుగు వారు జాలిపడేవారు. ఒకనాడు ఆ గ్రామ దేవాలయ పూజారి ఆ అమ్మాయితో, అమ్మాయి నువ్వు లక్ష్మీ పూజ చేయుట ప్రారంభించుము, నీకు కష్ట నష్టాలన్నీ తొలగిపోతాయి అని చెప్తాడు. అప్పుడు ఆ అమ్మాయి అయితే మట్టితో లక్ష్మీదేవి బొమ్మను తయారు చేసుకునిద్ది. రోజు పూజ చేస్తూ ఉండిద్ది. సవితి తల్లి తన బిడ్డను ఆడించేందుకు ఆ పిల్లకి ఇచ్చి ఒక చిన్న బెల్లం ముక్కనైతే ఇచ్చేది. ఆ పిల్ల ఆ బెల్లాన్ని లక్ష్మీ బొమ్మకు నైవేద్యంగా ఉంచేది. ఆ అమ్మాయి తినకుండా లక్ష్మీదేవికి అయితే ఇచ్చేది. కొన్నాళ్లకు ఆ పిల్ల యుక్త వయసురాలై పెళ్ళి అత్తవారింటికి వెళ్ళిపోయింది. తనతో పాటు లక్ష్మీదేవి బొమ్మను కూడా తీసుకెళ్ళిపోయింది. అంతటితో ఆమె పుట్టింటి వైభవం తరలిపోయింది. అత్తింట్లో నిత్య కళ్యాణంగా పుట్టింట్లో దరిద్రం దాపురించింది. ఆ విషయం తెలిసిన ఆ అమ్మాయి తన తమ్ముడిని అయితే పిలిపించి ఒక చేతికర్ర నిండా వరహాలు నింపి అతని చేతికిచ్చి ఇంటికి చేరచేయమని చెప్పింది. కానీ ఆ కర్రను అతను మార్గ మధ్యలో పోగొట్టుకుంటాడు. కొన్నాళ్ళ తర్వాత తమ్ముడు వచ్చి మళ్ళీ మన ఇల్లు ఎప్పటిలాగే దరిద్రంగానే ఉంది అని చెప్పగా ఆ అమ్మాయి మళ్ళీ చెప్పుల జోడు నిండా వరహాలు పోసి నాన్నకి ఇవ్వమని చెప్పింది. దాన్ని కూడా అతను ఎక్కడో పోగొట్టుకొని ఇంటికి చేరాడు. మళ్ళీ ఒక గుమ్మడికాయ నిండా రత్నాలు పోసి తమ్ముడికిచ్చి అమ్మకి ఇవ్వమని చెప్పింది. అది కూడా పోగొట్టుకున్న తమ్ముడు తన దురదృష్టాన్ని తిట్టుకుంటూ ఇంటికి చేరుతాడు. కొన్నాళ్ళ తర్వాత భర్త అనుమతిపై పుట్టింటికి వెళ్ళింది ఆ అమ్మాయి. అమ్మాయి వెళ్ళి వాళ్ళ అమ్మతో అయితే పూజ చేయించి ఈ వ్రతం అయితే లక్ష్మీదేవి వ్రతం నోచుకోవాలి, నోచుకుంటే ఈ దరిద్రం పోతుందని చెప్తుంది. నువ్వేమి తినకుండా ఉండు అని చెప్పింది. తల్లి సరేనని చెప్పి చంటి పిల్లలకు చద్దన్నాలు పెడుతూ తాను కూడా ఒక ముద్ద తిన్నది. అప్పుడు వ్రతం చేయకూడదు కదా, తన కూతురికి ఆ విషయం తెలియజేయడంతో సరేలే వచ్చేవారం నోచుకుందామని చెప్పింది. ఆ రోజైనా జాగ్రత్తగా ఉండు అని చెప్పింది. ఆ రెండవ లక్ష్మీవారం నాడు పిల్లలకు తలంట్లు పోస్తూ ఆ తల్లి మిగిలిన నూనెను తలకు రాసుకుంది. సరేలే మూడో వారం నోచుకుందాము అని అప్పుడైనా జాగ్రత్తగా ఉండు అని చెప్పింది తల్లి. అలాగే మూడో వారం, నాలుగో వారం ఏదో రకంగానైతే వ్రతం చేయకుండా ఆగిపోయింది. చేసేది ఏమీ లేక అసహనంతో ఐదో లక్ష్మీవారం అయితే నిష్టగా ఉండి పూజ చేయకపోతే మీ దరిద్రం ఇలానే ఉంటుందని గట్టిగా చెప్తుంది ఆ అమ్మాయి వాళ్ళ తల్లితో. ఆ రోజు తన తల్లిని తను కొంగుకు ముడేసుకొని చుట్టూ తిరుగుతూ ఉండిద్ది. కూతురు పూర్ణం బూరెలు నివేదించగానే మహాలక్ష్మి స్వీకరించింది. వ్రతం అయిపోయిన తర్వాత నైవేద్యం పెట్టిన బూరె కానీ తల్లి పెట్టినవి మాత్రం స్వీకరించలేదు. అమ్మాయి పెట్టినవి స్వీకరించేసరికి వాళ్ళ అమ్మ అడుగుతుంది, చిన్నతనంలో నా ప్రసాదం ఎందుకు స్వీకరించలేదని అడిగితే, నీ చిన్నతనంలో నువ్వు నా బొమ్మతో ఆడుకుంటుంటే నీ సవితి తల్లి నిన్ను చీపురుతో కొట్టింది, అందుకే ఆ అమ్మాయిలు లక్ష్మీదేవి స్వరూపాలుగా భావిస్తారు కాబట్టి చీపురుతో కొట్టినందువల్ల నేను ఆమెనైతే క్షమించలేను, తను ప్రసాదాలు స్వీకరించలేదని చెప్పింది. కాకపోతే తన తల్లితో లక్ష్మీదేవిని క్షమాపణ అడిగించింది. అప్పుడైతే ప్రసాదం స్వీకరించింది లక్ష్మీదేవి.